ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఉదయకాలపు వందనములు. ఈరోజు devuni vakyam మత్తయి సువార్త పదవ అధ్యాయం పదమూడవ వచనం. ఆ ఇల్లు యోగ్యమైనది అయితే సమాధానము దాని మీదకి వచ్చును, అది అయోగ్యమైనది అయితే మీ సమాధానము మీకు తిరిగి వచ్చును. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యాన్ని ఒకసారి గమనించండి. మనకి ప్రభు అయిన యేసుక్రీస్తు ఏ విధంగా సెలవిస్తున్నాడంటే, మనకి వరాలు ఇచ్చేది ఆయనే, కావాలంటే తీసేసుకునేది ఆయనే. ఇప్పుడు ఉదాహరణకి మనం దేవుని ఎడల భయభక్తులు కలిగి దేవునికి ఇష్టమైన బిడ్డలకు ఉన్నాం అనుకో, వరాలు ఇస్తాడు. ఎప్పుడైతే మళ్ళీ మనం దేవుణ్ణి వదిలి లోకంలో పడిపోవటం పడిపోవటం కానీ, తప్పులు చేయటం కానీ, దేవునికి దూరంగా అవ్వటం కానీ ఇలాంటివి జరుగుతాయో, అప్పుడు వెంటనే మన దగ్గర నుంచి ఆ వరాలు తీసేసుకుంటారు అనమాట. ఆ వరాలు ఆగిపోతాయి. ఎందువల్లంటే మనలో ఉన్న విశ్వాసం అనేది తగ్గిపోతుంది, దేవుని మీద ఉన్న నమ్మకం అనేది తగ్గిపోతుంది. కొన్ని కొన్నిసార్లు జరుగుతూ ఉండిద్ది. ఒకసారి కొంతమంది కొన్ని మిస్టేక్ జరి చేసినా దేవుని వదిలిపెట్టకుండా కంటిన్యూ చేస్తూ ఉంటారు, దేవుడు ఎడలే ఉంటూ ఉంటారు. ఏదో చిన్న మిస్టేక్ జరిగిందని లోకంలో పడిపోవటం, దేవునికి దూరం అవ్వటం అలాంటి చేయరు. అలాంటి వారికి దేవుని యొక్క వరం అనేది కొనసాగుతూ ఉంటుంది. అర్థమైంది దేవుని బిడ్డలారా? ఇక్కడ ఏమంటున్నాడు? ఇల్లు యోగ్యమైనది అంటే మన హృదయం, ఇల్లు అనగా మన హృదయం. సరే, మీ భాషలో చెప్పాలంటే ఇల్లు అనగా ఒక కుటుంబం, ఓకేనా? ఆ కుటుంబం మంచిది అయితే, మంచి ప్రవర్తన కలిగినది అయితే, దేవుని ఎడల భయభక్తులు కలగ కలిగింది అయితే, దేవుడు తప్పనిసరిగా ఆ ఇంటి మీదకి ఆశీర్వాదాలు, సమాధానము కుమ్మరి కుమ్మరింపజేస్తాడంట. అంటే సమాధానం కలగజేస్తాడు ఆ ఇంట్లో, ఆ ఇంట్లో మంచి జాబులు కలగజేస్తాడు, ఆ ఇంట్లో మంచి అద్భుత కార్యాలు చేస్తూ ఉంటాడు. అదేవిధంగా ఆ ఇల్లుని పది మందికి ఆద ఆదర్శ ఇల్లుగా తీర్చిదిద్దుతాడనమాట. అదేవిధంగా ఆ ఇల్లు అయోగ్యమైనది అంటే దేవునికి వ్యతిరేకమైనది అయితే, దేవుని యొక్క వరాలకి వ్యతిరేకమైనది అయితే, మీ సమాధానం మీకు తిరిగి వచ్చును అంటే అర్థం ఏంటి? అది అయోగ్యమైనది అయితే ఆశీర్వదించడానికైనా, దేవుడు వరాలు ఇవ్వటానికైనా, అయోగ్యమైనది అయితే అయితే వాళ్ళు ఎటువంటి సమాధానంతో ఉంటారో అది తిరిగి వచ్చేసిందంట. అంటే ఇంతకు ముందు వరాలు ఇచ్చారు, ఇప్పుడు ఇలా ఉంటే కాబట్టి ఆ వరాలన్నీ తిరిగి వచ్చేస్తాయి అన్నమాట. అర్థమైంది దేవుని బిడ్డలారా? అయోగ్యమైన ఇల్లు మీదకి మన ఇటువంటి వరాలు వెళ్ళవు, ఎందుకంటే వాళ్ళు దేవునికి దూరంగా ఉంటారు కాబట్టి. ఇంకే విషయం ఏంటంటే మీ సమాధానం మీకే తిరిగి వస్తుంది. మనం ఇంకో విధంగా ఆలోచిస్తే మన యొక్క పాపాలే మన కుటుంబానికి శాపాలుగా మారతాయి అనేది కూడా మనం ఇక్కడ గమనించవచ్చు. ఇక్కడ రెండు విధాలుగా ఆలోచించవచ్చు. మీ సమాధానం మీకే తిరిగి వస్తుంది అన్నాడు. పై వచనాన్ని బట్టి చూసుకుంటే ఆశీర్వాదాలు తిరిగి వస్తుంది అని అర్థం చేసుకోవచ్చు. ఇంకో విధంగా ఆలోచిస్తే ఇది దేవునికి దూరంగా ఉన్న ఫ్యామిలీ కాబట్టి మనం చేసిన పాపాలు మన పిల్లల మీదకి అలా వస్తూ ఉంటాయి. ఎందుకంటే దేవునికి దూరంగా ఉన్న ఫ్యామిలీ అనేక బూతులు కానీ లోకానుసారం పనులు కానీ వాడుతూ ఉంటారు. ఒకటప్పుడు కన్న తల్లిదండ్రులను కూడా కన్న బిడ్డలను కూడా తిడుతూ ఉంటారు. అరే నువ్వు ఎప్పుడు చచ్చిపోతావు, నా ఉసురు నీకు ఎప్పుడు తగిలిద్ది, నా రాత నీకు ఇలా వచ్చిద్ది, నువ్వు వాళ్ళలాగా అయిపోతావు వీళ్ళలాగా అయిపోతావు అని తిడుతూ ఉంటారు. అలాంటి మాటలన్నీ తిరిగి మళ్ళీ మన పిల్లలకే వస్తాయి అన్నమాట. అర్థమైంది దేవుని బిడ్డలారా? ఇలా రెండు విధాలుగా ఆ యొక్క వాక్యాన్ని, ఆ యొక్క వచనాన్ని, ఆ యొక్క అర్థాన్ని మనం తీసుకోవచ్చు. అదే దేవుణ్ణి ఎరిగిన బిడ్డలైతే అలాంటి మాటలు అంటారు, అలా శపించరు, అలా తిట్టరు. ఎందువల్ల అంటే వాళ్ళ దేవుని యొక్క భక్తి ఉంది కాబట్టి. కాబట్టి అర్థమైంది దేవుని బిడ్డలారా రెండింటికి యొక్క అర్థం. అలా దేవుని బిడ్డలకి యోగ్యమైన ఇల్లుకి అయోగ్యమైన ఇల్లుకి తేడా అన్నమాట. అందువల్ల ప్రతి ఒక్కరూ దేవుని యొక్క వాక్యాన్ని గుర్తించండి. ఇప్పుడు ప్రతి ఒక్కరు చదువుకుంటున్నారు. వాళ్ళు దూరం దేవునికి దూరంగా ఉండ జ్ఞానం ఉంటుంది. ఆ జ్ఞానం వల్ల అయినా సరే మీ యొక్క పిల్లల్ని, మీ కుటుంబాన్ని గౌరవించండి. అంతేగాని ఆ యొక్క మీ నోటి మాటల వల్ల శాపగ్రస్తులుగా మీ యొక్క పిల్లల్ని, మీ యొక్క తరాలని చేయవద్దు.
మీకు అదే అలాంటి అంత మంచి జ్ఞానం ఉన్నట్లయితే నిజమైన దేవుడు ఎవరో కూడా తెలుసుకోండి. తెలుసుకొని పది మందికి తెలిసేలా చేయండి. మీరు ఏ విధంగా నిజమైన దేవుణ్ణి తెలుసుకున్నారో ఆ విధంగా అందరికి తెలియజేయండి. అర్థమైందా దేవుని బిడ్డలారా? ప్రతి ఒక్క దేవుని బిడ్డలందరికీ చిన్న విన్నపం, మన యొక్క ఫ్యామిలీని దేవుడు చెప్పినట్టుగా మన యొక్క ఫ్యామిలీని ఏ విధంగా తీర్చిదిద్దుకోవాలి, యోగ్యమైన ఇల్లుగా తీర్చిదిద్దండి. యోగ్యమైన ఇల్లుగా తీర్చిదిద్దాలంటే నీ కొడుకుని, నీ తల్లిదండ్రుల్ని, నీ భార్యని అందరినీ గౌరవించాలి. నీ నోటి మాట, నీ నోటి నుండి వచ్చే ప్రతి ఒక్క మాట వాళ్ళకి ఆశీర్వాదంగా ఉండాలి కానీ శాపగ్రస్తులుగా ఉండకూడదు. అర్థమైంది దేవుని బిడ్డలారా? ఈ చిన్న వాక్యాన్ని దేవుడు దీవించిన కాక. మరొకసారి దేవుని బిడ్డలందరికీ ఉదయకాలపు వందనములు. Amen, amen, amen.